మిత్రులారా, అందరికీ నమస్తే. ఈ పోడ్కాస్ట్ ఆత్మవిశ్వాసం గురించి. ఆత్మవిశ్వాసం అనేది మనం గమ్యానికి చేరడానికి కావలసినటువంటి ఒక ఫ్యూయల్. మీకు చక్కటి ఉదాహరణతో ప్రారంభిస్తాను. మీరు సుదూర గమ్యాలకు చేరాలంటే మీ దగ్గర ఉన్నటువంటి vehicle, car, scooter, flight, train ఏదైనా కావచ్చు. అవి గమ్యాలు చేరడానికి కావలసినది ఇంధనం. ఇంధనం లేకపోతే మీ దగ్గర ఉన్న వాహనం మిమ్మలను గమ్యాలకు తీసుకువెళ్ళలేదు. అలాగే మీకు మీ జీవితంలో సాధించవలసినటువంటి ఎన్నో లక్ష్యాలు ఉంటాయి. మీ లక్ష్యాలను మీరు సాధించాలి అంటే మీకు ఆత్మవిశ్వాసం అనే ఫ్యూయల్, ఇంధనం అవసరము. అటువంటి ఆత్మవిశ్వాసం గురించి ఈ పోడ్కాస్ట్. ఆత్మవిశ్వాసం అంటే మన మీద మనకు నమ్మకం కలిగి ఉండడం. ప్రతిరోజు నేను చేయగలను అనే భావనతో ప్రారంభించాలి. తప్పులు జరిగినా వాటి నుంచి నిరుత్సాహపడకుండా ఆ తప్పుల నుండి మనం నేర్చుకోవాలి. ఎప్పుడూ ఇతరులతో పోల్చుకోవద్దు. మీ బలాలు ఏవో మీరు గుర్తించాలి. బలహీనతలపై కాకుండా బలాలపై దృష్టిని కేంద్రీకరించాలి. మనసులో సానుకూల ఆలోచనలను నింపుకోవాలి. ప్రతిరోజు మనకు నచ్చిన ఒక మంచి మాట మనతో మనం చెప్పుకోవాలి. మన జీవితంలో సాధించిన చిన్న విషయాలను గుర్తు చేసుకోవాలి. విఫలమైన అది తాత్కాలికమే అని గుర్తుపెట్టుకోవాలి. భయం అనేది సహజమని అంగీకరించాలి. భయాన్ని ఎదుర్కోవడమే ధైర్యం. కొత్త విషయాలు నేర్చుకోవడం, ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవడము ఇవి నిరంతరము జరగాలి. మన శరీర భాషలో ధైర్యం కనిపించాలి. నిటారుగా నిలబడి మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. కళ్ళల్లోకి చూసి మాట్లాడడం ధైర్యాన్ని ఇస్తుంది. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండాలి. చిరునవ్వు ఆత్మవిశ్వాసానికి సంకేతం. మనపై మనకు గౌరవం కలిగి ఉండాలి. ప్రతిరోజు కనీసం ఒక మంచి పనైనా చెయ్యాలి. కృతజ్ఞతతో జీవించడం వలన మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మన ఆలోచనలు సానుకూలతగా పెంచుకోవాలి. నేను పనికిరాని వాడిని అనే భావనను విడిచిపెట్టాలి.
మనకి ఉన్న శక్తి సామర్థ్యాలపై నమ్మకం కలిగి ఉండాలి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందని గట్టిగా నమ్మాలి. మన లక్ష్యాలు ఏంటో స్పష్టంగా నిర్ణయించుకోవాలి. లక్ష్యం ఉన్నవాడే ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతాడు. సాధ్యమైన చిన్న లక్ష్యాలను సాధించడం మొదలుపెట్టాలి. ప్రతి సాధన మనలో నమ్మకం పెంచుతుంది. మన విజయాలను గుర్తించుకొని సంతోషించాలి. ఇతరుల ప్రశంసను సంతోషంగా స్వీకరించాలి. తప్పులు చేసినా మనల్ని మనం తప్పు పట్టుకోవద్దు. ఆ తప్పుల నుంచి నేర్చుకోవడం ప్రారంభించాలి. తప్పు చేసి నేర్చుకోవడమే విజయానికి గొప్ప మార్గం. మనతో మనం స్నేహంగా ఉండాలి. మన మనసులో నెగిటివ్ వాయిస్ను నియంత్రించాలి. నెగిటివ్ థాట్స్ రాకుండా చూసుకోవాలి. మన మనసులో నెగిటివ్ వాయిస్ను నియంత్రించాలి. నెగిటివ్ ఆలోచనలను రాకుండా ఆపివేయాలి. నేను చేయలేను అనే మాట మానుకోవాలి. మనము ఇతరులతో మనకు కూడా శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మనం కూడా విజయాన్ని సాధించగలము, గతంలో సాధించిన వారిలాగానే మనము శక్తి సామర్థ్యాలతో విజయాన్ని సాధించగలము అని గట్టిగా నమ్మి ఇంతకు ముందు అనేక విజయాలు సాధించినటువంటి అనేక మందితో సమానంగా మనం కూడా విజయాలను సాధించగలము అని నమ్మాలి. ఏదైనా కొత్తగా ప్రయత్నించడానికి వెనకడుగు వేయకూడదు. చిన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తూ పెద్ద పనులకు సిద్ధం కావాలి. ప్రతిరోజు మన అభివృద్ధి గురించి ఆలోచించాలి. మనకు మనమే ప్రోత్సాహం ఇవ్వాలి. ప్రతి చిన్న ప్రయత్నాన్ని కూడా విలువైనదిగా చూడాలి. విఫలమైన ప్రతిసారి కొత్తగా ప్రయత్నించాలి. మన భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. అసహనం తగ్గించుకొని సానుకూలతతో పనులను ఆరంభించాలి. ఓర్పు కలిగిన వ్యక్తి ఎప్పుడూ ధైర్యంగా ఉంటాడు. అవసరం ఉన్నప్పుడు సహాయం అడగడానికి వెనకాడకూడదు. సహాయం అడగడం బలహీనత కాదు. మన కృషి పట్ల గర్వపడాలి. కొత్త పుస్తకాలు చదవడం మనలో జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి.
జ్ఞానం పెరగడం వల్ల భయం తగ్గుతుంది. మనకు తెలిసిన విషయాలను ఇతరులతో పంచుకోవాలి. బోధించడం వల్ల మన మీద మనకు నమ్మకం పెరుగుతుంది. ప్రతిరోజు ఒక కొత్త విషయం నేర్చుకోవాలి. మనకు నచ్చిన రంగంలో నైపుణ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకోవాలి. పాఠాలు సిద్ధం చేసుకొని మాట్లాడడం ప్రాక్టీస్ చేయాలి. మంచి పదజాలం ఉపయోగించడం ధైర్యం పెంచుతుంది. భాషలో నైపుణ్యం పెంచుకోవాలి. ప్రశ్నలు అడగడాన్ని భయపడకూడదు. మన పై అధికారులతోనూ అలాగే సమూహంలోనూ పబ్లిక్ మీటింగ్లోనూ మాట్లాడాల్సి వచ్చినప్పుడు ధైర్యంగా, హుందాగా, వినయంగా, నిజాయితీగా మాట్లాడాలి. ప్రసంగం లేదా చర్చలో పాల్గొనడం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. నోట్స్ రాసుకోవడం మన జ్ఞాపశక్తిని పెంచుతుంది. క్రమంగా పునరావృతం చేయడం వలన మన జ్ఞానం పటిష్టతమవుతుంది. అనుభవజ్ఞుల వద్ద నేర్చుకోవడం చాలా మంచిది. పుస్తకాలు మాత్రమే కాదు, జీవన అనుభవాల నుంచి నేర్చుకోవాలి కూడా. ప్రతి సమస్యను ఒక పాఠంగా తీసుకోవాలి. చదువులో క్రమశిక్షణ పాటించడం ధైర్యాన్ని ఇస్తుంది. పరీక్షల్లో బాగా రాయాలి అంటే ముందే ప్రిపరేషన్ కలిగి ఉండాలి. ఫలితంగా ఫలితం గురించి ఎక్కువ ఆలోచించకుండా కృషి చేయాలి. తప్పు సమాధానం ఇచ్చినా నిరుత్సాహపడకూడదు. ఆ తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి. తప్పు చెబితే నవ్వుతారు అనే భయం వదిలేయాలి. మాట్లాడడం ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే ధైర్యం వస్తుంది. ప్రతిరోజు అద్దం ముందు 5 నిమిషాలు మాట్లాడాలి. ఒక చిన్న అంశం పైన ధైర్యంగా ప్రసంగం చేయాలి. శరీర ఆరోగ్యం బాగుంటే మనసు ధైర్యంగా ఉంటుంది. ప్రతిరోజు వ్యాయామం చేయాలి. యోగా చేయడం మనసుకు ప్రశాంతత ఇస్తుంది. ధ్యానం చేయడం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సరైన ఆహారం తీసుకోవాలి. ఎక్కువ జంక్ ఫుడ్ తిని అనారోగ్యానికి గురి కాకూడదు. సరి అయిన నిద్రపోవాలి. అలాగే ఉదయాన్నే నిద్రలేచే అలవాటును అలవరుచుకోవాలి. అలసట ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది. నిరంతరం ఉత్సాహంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. సమయానికి పని చేయడం ధైర్యాన్ని ఇస్తుంది.
శుభ్రత పాటించడం మనసులో సంతోషం కలిగిస్తుంది. మంచి డ్రెస్సింగ్ స్టైల్ కూడా ఆత్మవిశ్వాసం పెంచుతుంది. మనకు తగిన దుస్తువులను వేసుకోవాలి. స్మార్ట్గా అనిపించడం మనసుకు బలాన్ని ఇస్తుంది. ఎప్పుడూ నిర్లక్ష్యంగా ఉండకూడదు. మనకు తగిన శారీరక నడకలో ధైర్యం కనిపించాలి. నడకలో, బాడీ లాంగ్వేజ్లో, మాటలలో ధైర్యం కనిపించాలి. మాట్లాడేటప్పుడు ధైర్యంగా, స్పష్టంగా మాట్లాడాలి. వాయిస్లో నిశ్చయబద్ధత ఉండాలి. గట్టిగా అరవకుండా స్పష్టంగా మాట్లాడాలి. అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడాలి. ఇతరులను శ్రద్ధగా వినడం కూడా ధైర్యం ఇస్తుంది. ప్రతిరోజు ఒక కొత్త మనిషితో మాట్లాడే ప్రయత్నం చేయాలి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు పెంచుకోవాలి. ప్రేమతో సానుకూలంగా ప్రవర్తించడం మనలో విశ్వాసాన్ని పెంచుతుంది. ఆనందంగా జీవించడం ఆత్మవిశ్వాసానికి పునాది. ఇతరులను గౌరవించడం మనలో ధైర్యాన్ని పెంచుతుంది. ఎవరిని చిన్నచూపు చూడకూడదు. సహానుభూతి చూపించడం చాలా మంచిది. ఇతరుల విజయాలను చూసి అసూయపడకూడదు. బదులుగా వాళ్ళను మనం ప్రోత్సహించాలి. మంచి స్నేహితులు ఉంటే మన ధైర్యం రెట్టింపు అవుతుంది. చెడు అలవాట్లను, చెడు స్నేహితులను దూరంగా ఉంచాలి. ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి. అబద్ధాలు మనసులో భయాన్ని పెంచుతాయి. నిజం చెప్పే ధైర్యం పెంచుకోవాలి. ఇతరుల అభిప్రాయాలను వినాలి. ప్రతి వాదనలో గెలవాలనే తపన వద్దు. మాటలు నిజాయితీగా ఉండాలి, అంతే. అవసరమైతే అంగీకరించాలి. సహనం ఉన్నవాడే గొప్ప వ్యక్తి అవుతాడు. సహకారం చూపడం మన విలువలను పెంచుతుంది. ఇతరులకు సహాయం చేసినప్పుడు మనకు సంతోషం వస్తుంది. కృతజ్ఞతతో ధన్యవాదాలు చెప్పడం అలవాటు చేసుకోవాలి. ఇతరులను తక్కువ చేయడం మనల్ని బలహీనతలను చేస్తుంది. ఎవరి ముందు అయినా సరే మనం సమానంగా ప్రవర్తించాలి. పెద్దలతో గౌరవంగా మాట్లాడాలి. చిన్నవారితో ప్రేమగా ప్రవర్తించాలి. కుటుంబంతో మంచి సంబంధాలు కలిగి ఉండాలి.
కుటుంబ మద్దతు ఉంటే ఆత్మవిశ్వాసం బలపడుతుంది. సమాజంలో మెలగడం నేర్చుకోవాలి. విజయవంతమైన వ్యక్తుల జీవిత చరిత్రలు చదవాలి. వాళ్ళు కష్టపడి సాధించిన మార్గం మనకు స్ఫూర్తిని ఇస్తుంది. పెద్ద లక్ష్యాల ముందు చిన్న లక్ష్యాలను సాధించాలి. ప్రతిరోజు కొత్త లక్ష్యం పెట్టుకోవాలి. లక్ష్యానికి క్రమంగా కృషి చేయాలి. సహనం, పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలం. విఫలమైతే కొత్త పద్ధతి ప్రయత్నించాలి. ఓటమిని చివరగా కాకుండా పాఠంగా చూడాలి. విజయాన్ని అహంకారం కాకుండా వినయంగా స్వీకరించాలి. ఎప్పుడూ అభివృద్ధి కోసం ఆలోచించాలి. ఇంకా నేర్చుకోవాలి అనే తపన, ఆ భావన కలిగి ఉండాలి. ఎవరూ పర్ఫెక్ట్ కాదని గుర్తుంచుకోవాలి. చిన్న విజయాలను కూడా మనం ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకోవాలి. విజయానికి సమయం పట్టుతుందని గుర్తుంచుకోవాలి. త్వరగా ఫలితం రాకపోయినా మనం అసహనం చెంది ప్రయత్నాన్ని విరమించకూడదు. ప్రతిరోజు కాస్త ముందుకు కదిలేలా ప్రయత్నం చేయాలి. క్రమశిక్షణ ఆత్మవిశ్వాసానికి మూలం. సమయపాలనను, టైం మేనేజ్మెంటు పాటించాలి. ఆలస్యం చేయకూడదు. ఎప్పటికప్పుడు పనులను క్రమబద్ధంగా ఆరంభించాలి. రేపు చేస్తాను అనే అలవాటును వదులుకోవాలి. ప్రతిరోజు ఒక కొత్త పనిని పూర్తి చేయాలి. పనిని చివరి వరకు పూర్తి చేయడం అలవాటు చేసుకోవాలి. మధ్యలో వదిలివేయడం, మనసులో బలహీనతలు కలిగి ఉండడం ఇటువంటివి తగ్గించుకోవాలి. పూర్తి చేసిన పనులు ధైర్యాన్ని ఇస్తాయి. లక్ష్య సాధన మనలో ఆత్మవిశ్వాసాన్ని బలపరుస్తుంది. మనసులో భయాన్ని తగ్గించుకోవాలి. మీకు భయం వచ్చినప్పుడల్లా దీర్ఘంగా, లోతుగా శ్వాస తీసుకోవాలి. నేను చేయగలను అని పదే పదే అనుకోవాలి. మనసులో ధైర్యాన్ని కళ్ళ ముందు చిత్రీకరించాలి. ప్రతి సమస్య తాత్కాలికమని గుర్తించాలి. మనసులో ధైర్యం పెంచుకోవడానికి ధ్యానం ఉపయోగపడుతుంది. మనం గెలుస్తున్నట్లు ఊహించుకోవాలి. ఊహాలోకంలో విజయాన్ని చూడడం మనసుకు బలాన్నిస్తుంది.
మనలో నెగిటివ్ ఆలోచనలను కాగితంపై రాసి వాటిని చించేయాలి. మనసు నుంచి నెగిటివ్ ఆలోచనలను తుడిచివేయాలి. ఇది మనసును తేలిక చేస్తుంది. భవిష్యత్తు గురించి ఆందోళన తగ్గించుకోవాలి. ప్రస్తుతాన్ని ఆనందించాలి. గతపు తప్పులను మరిచిపోవాలి. మన తప్పుల్ని సమీక్షించి వాటిని సరిదిద్దుకోవాలి. ఇతరులను కూడా క్షమించడం నేర్చుకోవాలి. కోపం తగ్గించి వివేకం, ఆలోచన పెంచుకోవాలి. కోపం ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది. ప్రశాంతంగా ఆలోచించడం ధైర్యాన్ని ఇస్తుంది. సమస్యను చిన్న చిన్న దశలుగా విభజించి పరిష్కరించుకోవాలి. ఇలా చేస్తే మనలో విశ్వాసం పెరుగుతుంది. ప్రతి ఉదయం సానుకూల ఆలోచనలతో ఆ రోజును ప్రారంభించాలి. అద్దం ముందు చిరునవ్వు ఇచ్చి రోజు మొదలుపెట్టాలి. మోటివేషన్ వీడియోలను చూడాలి. మోటివేషన్ మాటలను వినాలి. మోటివేషన్ పుస్తకాలను చదవాలి. మంచి మాటలు వినాలి. స్ఫూర్తినిచ్చే వ్యక్తులతో కలిసిపోవాలి. జీవితానికి ఒక స్పష్టమైన దిశ నిర్ణయం చేసుకోవాలి. లక్ష్యం లేకుండా జీవించకూడదు. చిన్న వయసులోనే లక్ష్యాలను ఏర్పరచుకోవాలి. పెద్ద వయసులో కూడా కొత్త కొత్త లక్ష్యాలను పెట్టుకోవాలి. లక్ష్యాన్ని వ్రాసి ప్రతిరోజు చదవాలి. దానికి క్రమంగా కృషి చేయాలి. ప్రతి అడుగు మనసులో ధైర్యాన్ని పెంచుతుంది. ఫలితంగా ఆలస్యమైనా ఆగకూడదు. మనలో ఎప్పుడూ నేను విజేతనే అనే నమ్మకం ఉండాలి. ఓటమి తర్వాత కూడా నిలబడే ధైర్యాన్ని కలిగి ఉండాలి. మార్గం కష్టమైన గమ్యం అందమైనదని గుర్తించాలి. సమస్యల మధ్య కూడా చిరునవ్వు కోల్పోవద్దు. ఇతరుల విజయాలను చూసి ప్రేరణ పొందాలి. మంచి మెంటార్ అంటే మంచి గురువు ఉంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అవసరమైతే సలహాలు అడగాలి. ప్రతిరోజు మన అభివృద్ధిని అంచనా వేయాలి. గతంతో పోలిస్తే నేడు ఎంతో ముందుకు వెళ్ళాము అని ప్రయత్నించాలి.
చిన్న అడుగులు కూడా పెద్ద మార్పులు తెస్తాయి. మన కృషిపై మనం గర్వపడుతూ మనకు మనమే ప్రేరణ ఇచ్చుకోవాలి. ప్రతిరోజు మనల్ని మనమే ప్రోత్సహించుకోవాలి. మనం సాధించే చిన్న చిన్న విజయాలను కూడా సెలబ్రేషన్ చేసుకోవాలి. ఎప్పుడూ నేర్చుకోవడంలో ఆగకూడదు. ధైర్యం, పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యం. ఆత్మవిశ్వాసమే మన విజయానికి తాళం చెవి. ఆత్మవిశ్వాసం ఉన్నవాడు ఏ పరిస్థితినైనా గెలుస్తాడు. ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తి కష్టకాల పరిస్థితులలోనైనా గెలవగలడు.